ప్రస్తుత సమాజంలో నేరాలు, నేరగాళ్ల మోసాలు మారుతున్నాయి. సాంకేతికతను అడ్డుపెట్టుకొని ప్రజల్ని మోసం చేసే వాళ్ళకి ఖచ్చితంగా న్యాయస్థానంలో శిక్ష పడాల్సిందే. అందుకోసం నేరస్తులు చేసే తప్పుల్ని వాదనలతో న్యాయమూర్తి ముందు నిరూపించే నైపుణ్యాన్ని లాయర్లు సొంతం చేసుకోవాలంటున్నాడు యువ న్యాయవాది నాగసాయి శ్రీరామ్. ఇటీవల నేషనల్ లా యూనివర్సిటీ నుంచి LLM పూర్తి చేసి ఉత్తమ విద్యార్థిగా 9 పసిడి పతకాలు అందుకున్నాడు. అంతేకాదు అధ్యాపకుడిగా విద్యార్థులకు న్యాయ విద్య పాఠాలు బోధిస్తున్నాడు. మరిన్ని విషయాలు అతని మాటల్లోనే విందాం.
లాయర్లుగా రాణిస్తున్న తల్లిదండ్రులను చూసి స్ఫూర్తి పొందాడు గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి భాగవతుల నాగసాయి శ్రీరామ్. 5 సంవత్సరాల న్యాయ విద్యను అభ్యసించిన ఇతను తాజాగా నేషనల్ లా యూనివర్సిటీ వైజాగ్ నుంచి LLM పూర్తి చేశాడు. ఈ కోర్సులో 9 బంగారు పతకాలను సాధించాడు. ఈ బంగారు పతకాలు సాధించడానికి గల కారణం ఏంటి, అతను ఈ న్యాయ విద్యను అభ్యసించడానికి గల కారణాలను అతని మాటల్లోనే విందాం. నాగసాయి శ్రీరామ్, ముందుగా మీకు అభినందనలు. ఈ న్యాయవాద విద్య వైపు ఎలా వచ్చారు? ఈ LLM కోర్సులో మీరు 9 బంగారు పతకాలు ఎలా సాధించారు?
అందరికీ నమస్కారం. నా పేరు నాగసాయి శ్రీరామ్. ధన్యవాదాలు, thank you అండి. దామోదరం సంజీవయ్య నేషనల్ యూనివర్సిటీలో 23-24 బ్యాచ్లో LLM crimes and సెక్యూరిటీల స్పెషలైజేషన్లో పూర్తి చేశాను. దానిలో నాకు ఓవరాల్గా హైయెస్ట్ CGPA సాధించినందుకు ఒక గోల్డ్ మెడల్, మరియు సబ్జెక్ట్ వైజ్ అంటే 8 సబ్జెక్టుల్లో హైయెస్ట్ మార్క్స్ సాధించినందుకు 8 వివిధ రకాలమైనటువంటి మెడల్స్ వచ్చాయండి. అందుకని చెప్పేసేసి నేను కంప్లీట్ చేశాను DSNLU వైజాగ్లో. 5 years BBA LLB honours నేను శాస్త్ర యూనివర్సిటీ తంజావూరు తమిళనాడులో కంప్లీట్ చేశాను. అప్పుడు ఆ చదివేటప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇప్పుడున్న మన లాస్ అనేవి స్పెసిఫిక్గా నేను బేసిక్ ఫండమెంటల్స్ అంతా లాలో నేర్చుకున్నాను. సరే, దీని మీద ఇంకొంత ఇన్డెప్త్గా చదివితే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మాస్టర్స్ ఆఫ్ లా పర్సూ చేద్దామని డిసైడ్ అయ్యాను. దాని తర్వాత క్లాట్ రాసి దానిలో సీట్ వచ్చినందుకు నాకు నేను NLU Vizag national university వైజాగ్లో పర్సూ చేస్తూ నేను ఈ పర్టికులర్ సబ్జెక్ట్ని ఇన్డెప్త్గా చదవడానికి, ఇప్పుడు నేను చదివిన సబ్జెక్ట్స్లో నాకు 8 డిఫరెంట్ సబ్జెక్ట్స్ చెప్పాను కదా, దానిలో నేను పర్టికులర్గా చదివింది క్రిమినాలజీ, పీనాలజీ. అంటే ఏంటి అంటే మనం ఎందుకు ఒక మనిషి క్రైమ్ కమిట్ చేస్తాడు, ఆ విక్టిమాలజీ అంటే ఒక విక్టిమ్స్ ఎవరైతే క్రైమ్ కమిట్ చేసినప్పుడు విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో ఆ విక్టిమ్స్కి ఎలాంటి జస్టిస్ ఉంటుంది, లేకపోతే వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారు, అలాంటి సబ్జెక్ట్స్. నెక్స్ట్ ఏమో నేషనల్ సెక్యూరిటీ, మనకి ఏంటంటే దేశ భద్రత, మనకి టెర్రరిజం కానీ లేకపోతే వివిధ రకాలైన ఎక్స్ట్రీమిజం అంటే మనకి మావోయిస్టులు కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్స్ట్రీమిజం, వాళ్ళ నుంచి వచ్చే థ్రెట్స్ని మనం ఎలా ఆపాలి, లేకపోతే మన ఇండియా యొక్క పొజిషన్ గ్లోబల్ జియో పాలిటిక్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం, మన ఇండియా అనేది చాలా రకమైన సమస్యలను ఎదుర్కొంటుంది, దాన్ని ఎలా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాలసీస్ అంటే మన కల్చరల్ డిప్లొమసీనా లేకపోతే వివిధ రకాల మల్టీ అలైన్ నేషన్స్ ఆ పర్టికులర్ వాటి మీద. దాని తర్వాత వచ్చేసరికి నేను కార్పొరేట్ క్రైమ్స్, మనకి ఇప్పుడు మనం అనుకునేది ఏంటంటే క్రిమినల్స్ అంటే జస్ట్ మన యాక్చువల్ ఇండివిజువల్స్ ఉంటారు, బట్ కార్పొరేట్ క్రిమినల్స్ చాలా చాలా మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళ యొక్క కార్పొరేషన్స్ ఉద్దేశించి ఎలాగైతే ఎన్విరాన్మెంటల్ హార్మ్స్ని కనుక చేస్తున్నారా, లేకపోతే ట్యాక్స్ ఫ్రాడ్స్ చేస్తున్నారా, వైట్ కాలర్ క్రైమ్స్ అంటారు, అంటే who are in the upper strata of the society, అంటే ఎవరైతే ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారో వాళ్ళు ఎలా క్రైమ్స్ కమిట్ చేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా నా పర్టికులర్ సబ్జెక్ట్స్ మీద నేను పర్టికులర్ LLM చేశాను. వాటికి గాను నాకు హైయెస్ట్ మార్క్స్ సెక్యూర్ చేసుకున్నాను. ఈ వీటన్నిటితో పాటు నా LLM dissertation, నా డిజర్టేషన్ వచ్చేసరికి నేను ఎన్విరాన్మెంటల్ క్రైమ్స్ అంటే గ్రీన్ క్రిమినాలజీ అంటాం. అంటే ఇప్పుడు మనకి ఎన్విరాన్మెంట్కి అగేన్స్ట్గా చాలామంది చాలా క్రైమ్స్ కమిట్ చేస్తున్నారు. కానీ దానికి ఎలాంటి పనిష్మెంట్ మనకి ప్రాపర్గా యాజ్ ఎ స్టడీ ఎవరు తీసుకోలేదు. దాని మీద నేను పర్టికులర్గా చేశాను. దానికి కూడా నాకు చేసినందుకు highest one of the certificate of appreciation వచ్చింది. సో ఆల్ టుగెదర్ నాకు 8 individual highest certificate plus overall 1 gold medal వచ్చింది.
9 పథకాలను మీరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా అందుకున్నారు. ఆ అనుభవాలు ఎలా?
నాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే హైకోర్టు న్యాయమూర్తి మరియు ముగ్గురు సుప్రీంకోర్టు సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జెస్ల సమక్షంలో నేను తీసుకున్నాను. నేను it is like అదేంటి అంటే మర్చిపోలేని అనుభూతి. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఎఫర్ట్ పెట్టి ఇది చేసినందుకు ఎప్పుడైతే మెడల్ తీసుకుంటున్నామో అదంతా కూడా ఒక రికగ్నిషన్ వచ్చిందనే హ్యాపీనెస్, అది ఇంకా ఫర్దర్గా నాకు బాగా డెవలప్ చేసుకోవడం, బాగా రీసెర్చ్ చేయడానికి చాలా యూస్ఫుల్ అయింది.
ఈ తరం యువత అంటే ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ ఇలాంటివి చదువుతున్నారు. మీరు న్యాయవాద వృత్తి వైపు రావడానికి కారణం అమ్మా నాన్న, ఇంక వేరే కారణాలు ఉన్నాయా?
చిన్నప్పటి నుంచి నేను మా ఫాదరు, మదరు కోర్టులో ప్రాక్టీస్ చేయడం, దాన్నప్పటి నుంచి ఆబ్వియస్గా కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉండేది. బట్ ఏంటి అంటే నా ఇంటర్మీడియట్ కూడా ఎంపీసీ, మ్యాథ్స్, సైన్స్, ఫిజిక్స్ అవన్నీ ఉండేవి. కానీ నేనేంటంటే ఒక ప్రొఫెషనల్ ఫీల్డ్లో లైక్ ఏదో ఒక డిఫరెన్స్ తీసుకురావాలి. ఇప్పుడు ఈ మన 21st సెంచరీలో ఇప్పుడు జనరల్గా ఉన్న ట్రెడిషనల్ లిటిగేషన్ వేరు, ఇప్పుడు మారుతున్న సందర్భాల్లో లైక్ మనకి ఏంటంటే ఇంకా స్కోప్ అనేది పెరుగుతుంది అన్న ఉద్దేశంతో నేను పర్టికులర్గా లా వైపు వచ్చానండి.
లా చూసుకుంటే మనకి లాయర్లు చాలామంది ఉన్నారు. మీకంటూ ఆ వృత్తిలో ప్రత్యేకత గుర్తింపు తెచ్చుకోవటానికి మీరు ఏ వైపు ఎలా దృష్టి సారించారు?
ఫస్ట్ నేను ఎల్ఎల్బి అయిపోవడమే నేను అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యానండి. అడ్వకేట్గా ఎన్రోల్ అయిన తర్వాత నేను కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేశాను. ముందుగా నేను కనిపెట్టిన కొన్ని అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు మనకి చాలామంది లాయర్స్ ఉన్నారు, మనకి దానిలో ప్రాబ్లం ఏం లేదు. కానీ చాలామంది ఏంటి అంటే సివిల్, క్రిమినల్ ఆ సైడ్ చూస్తున్నారు. కానీ మనకి చాలా కొత్త కొత్త ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అవి ఎవరు కూడా క్వాలిటీ ఆఫ్ లీగల్ ప్రొఫెషనల్స్ మనకి గుంటూరులో కానీ విజయవాడలో కానీ ఎవరు లేరండి. సో మనకి ఈ ఏరియాస్లో ఎస్టాబ్లిష్ చేసుకుంటే మనకు ఒక సెపరేట్ స్కోప్ ఉంటుంది అని చెప్పి నేను అడ్వకేట్గా వచ్చి ఈ ఏరియాస్లో నేను స్పెషలైజ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. దానిలో భాగంగా కొన్నాళ్ళు తెనాలి డిస్ట్రిక్ట్ కోర్టులోనూ ప్రాక్టీస్ చేశాను మా ఫాదర్ యొక్క ఆఫీస్లో. మళ్ళీ కొన్నాళ్ళు హైకోర్టులో కూడా నేను ప్రాక్టీస్ చేశాను.
న్యాయవాదిగా ఉన్న మీరు ఇప్పుడు అధ్యాపక వృత్తిలో కూడా అడుగుపెట్టారు. ఏంటి దానికి కారణం ఏంటి?
నేను యాక్చువల్గా 2023లో ఎన్రోల్మెంట్ అయ్యానండి ఏపీ హైకోర్టులో. దాని తర్వాత నేను ఏం చేశాను అంటే కొన్ని రోజుల పాటు నేను నాగార్జున యూనివర్సిటీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీ కింద, గెస్ట్ ప్రొఫెసర్ కింద వెళ్ళాను. దానిలో వెళ్ళినప్పుడు నేను ఏంటి అంటే ఇప్పుడు మనం గెస్ట్ ఫ్యాకల్టీగా మనం 2-3 అవర్స్ టీచ్ చేయొచ్చు అడ్వకేట్గా ఉండి. అప్పుడు నేను మాస్టర్స్ అంటే వాళ్ళ యొక్క ఎల్ఎల్ఎమ్స్ వాళ్ళకి నేను క్లాసెస్ తీసుకున్నాను. అప్పుడు నాకు అనిపించింది ఓకే ఇంట్రెస్ట్ నాకు ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఓకే మన కోర్టులోకి వెళ్ళి లిటిగేషన్ చేస్తే ఎవరైతే సమస్యలు ఉన్నారో వాళ్ళ వరకే హెల్ప్ చేయొచ్చు. కానీ టీచింగ్లోకి వస్తే కనుక మనం ఇప్పుడున్న 21st century నీడ్స్కి తగ్గట్టు వాళ్ళకి రీసెర్చ్ స్కిల్స్ కానీ వాళ్ళ డ్రాఫ్టింగ్ స్కిల్స్ కానీ స్టూడెంట్ లెవెల్ నుంచి డెవలప్ చేస్తే క్వాలిటీ ప్రొఫెషనల్స్ హండ్రెడ్స్ ఆఫ్ దానిలో బయటకు వస్తారనే ఉద్దేశంతో నేను టీచింగ్ వైపు ఇంట్రెస్ట్ ఉండండి. ఇప్పుడు నేను ఫుల్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద విజ్ఞాన్ యూనివర్సిటీలో నేను వర్క్ చేస్తున్నాను.
మీ భవిష్యత్తు లక్ష్యం ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతానికి నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా కంటిన్యూ అవుతూ దానిలోనే PhD pursue చేసి దాని తర్వాత ఫ్యూచర్గా ఈ అకాడమీషియాలోనే హైయెస్ట్ లెవెల్కి వెళ్ళే జర్నీలో నేను ఏవైతే కొత్తవి నేర్చుకుంటానో next generation of legal professionals అంటాం, మన లా స్టూడెంట్ దగ్గర నుంచి వాళ్ళకి ట్రైన్ అప్ చేస్తూ వాళ్ళ కోర్టులోకి వచ్చే ముందరే ఫుల్లీ ఎక్విప్డ్ లీగల్ ప్రొఫెషనల్స్గా తయారు చేయడానికి అదే నా లక్ష్యము. దాని తర్వాత ఫ్యూచర్లో ఇలాగే వెళ్తూ పైకి అకాడమీషియాలో లాంగ్ టర్మ్ కెరీర్ సెట్ చేసుకుందామని నా యొక్క ఉద్దేశం.
ఆధునిక సాంకేతిక యుగంలో సాంకేతిక అందుబాటులోకి వచ్చినప్పటికీ నేరాలకు కూడా కొత్త రూపు దాల్స్తున్నాయని, దీని మీద వాదించే లేదా న్యాయ సేవలు అందించే లాయర్లు చాలా తక్కువ మంది ఉన్నారని, అందుకే ఆ దిశగా అడుగులు వేస్తున్నాను. అదేవిధంగా న్యాయవాదిగా కొనసాగుతూనే అధ్యాపక వృత్తిలోకి వెళ్ళి భావితరంలో మంచి మంచి యువ న్యాయవాదులు తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యం అని చెప్తున్నాడు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.